సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Proverbs chapter nine verse ten. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ఇంకొకసారి చదువుదామండి అందరం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు. The fear of the Lord is the beginning of wisdom and the knowledge of Holy One is understanding. ఈరోజు నా సందేశం యొక్క అంశము జ్ఞానము, తెలివి, వివేచన. జ్ఞానము, తెలివి, వివేచన. డబ్బు కడుపు నింపుకోవడానికి ఉపయోగపడుతుంది, కానీ జ్ఞానము జీవితాన్ని కట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ధనమున్న వారు జీవితంలో ఓడిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళి దేవుని గురించిన జ్ఞానం లేక, because they lack the knowledge of the Holy One, they have lost, they are defeated in life. జీవితంలో ఓడిపోయిన వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుని సన్నిధికి మనం ఎందుకు వచ్చాము? ఆయనను వెతకడానికి మనం ఎందుకు వచ్చామంటే ఆయన యందు భయభక్తులే జ్ఞానమునకు మూలం. సండే స్కూల్లో కూడా పిల్లలకి చాలా ఎక్కువగా నేర్పించే మెమరీ వర్స్ ఇది. బహుశా చిన్నప్పుడు మనందరం కూడా కంఠస్థం చేసే ఉంటాం. దేవుని యందు భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు జ్ఞానమునకు మూలము. ఈ ఉదయకాల సమయంలో, ఈ సంవత్సరంలో దేవుని గుర్చిన జ్ఞానంలో మనందరము ఎదగాలని కోరుకుందామండి. జీవితంలో ఎదుగుదల మనందరికీ చాలా ఇష్టం కదా. ఒక మొక్క నాటగానే ఎదుగుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో. ఒకవేళ మరి ఇంట్లో పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు గ్రో అవుతూ ఉంటే రోజు రోజుకి అబ్బో మా వాడు పెరిగిపోతున్నాడు పెరిగిపోతున్నాడు, నన్ను మించేశాడు, నన్ను దాటేశాడు ఎత్తని ఎంత ఆనందపడిపోతామో. కొన్నిసార్లు అకాడమిక్గా చదువులలో, ఉద్యోగంలో మరి ఉన్నతమైన స్థానాలకు మరి మనం వెళ్ళినా, మన బిడ్డలు వెళ్ళినా ఎంత ఆనందపడిపోతాం. ఎదుగుదల, గ్రోత్ అనేది మనందరము ఎదురు చూసేది, ఆశపడేది, దాని కొరకు కనిపెడతాం. కానీ దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే we also must grow in the wisdom and the understanding of God. దేవుని గుర్చిన జ్ఞానంలో మనము, దేవుని గుర్చిన అవగాహనలో కూడా సంవత్సరాలు గడుస్తూ ఉండగా మనం ఎదుగుతూనే ఉండాలి. ఒకవేళ భౌతిక పరంగా హైట్ పెరగడానికి ఒక ఏజ్ ఉంటుంది. ఆడపిల్లలు పలానా వయసు వరకు ఎదుగుతారు, ఇంకా తర్వాత పెరగరు హైట్. ఒకవేళ మగపిల్లలకు కూడా ఒక లిమిట్ ఉంటుంది, ఏజ్ లిమిట్. కానీ దేవుని గుర్చిన జ్ఞానంలో ఎదగడానికి ఇంకేదైనా లిమిట్ ఉందా? చూడండి, ఒక కంపెనీలో ఒక వ్యక్తి క్లర్క్గా జాయిన్ అయ్యాడు అనుకోండి, ఒక చిన్న పొజిషన్లో లేదంటే ఒక చిన్న పోస్ట్లో ఉద్యోగాన్ని ప్రారంభించారు. ఆ వ్యక్తి ఎంతవరకు వెళ్ళగలడంటే ప్రమోషన్ మీద ప్రమోషన్ మీద ప్రమోషన్ తీసుకొని కంపెనీ సీఈఓ లేదంటే ఒక మేనేజింగ్ డైరెక్టర్, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా టాప్కి వెళ్ళిపోయారండి, శిఖరానికి వెళ్ళిపోయారు. ఇంకా అంతకు మించి మీరు ఎక్కడానికి ఇంకేం మెట్లు భౌతిక పరంగా కెరియర్లో లేదంటే కొన్ని పరిస్థితులకు ఒక అన్ ఒక ఎండ్ పాయింట్ ఉంటుందేమో, కానీ ఎదుగుదలకు, ఆత్మ సంబంధమైన ఎదుగుదల, దేవుని గుర్చిన అవగాహనలో ఎదిగే విషయంలో, జ్ఞానంలో ఎదిగే విషయంలో there is no limit. దానికి ఒక చూడండి, ఇంకా ఇంత ఎదిగిన తర్వాత ఇంకా నేను నేర్చుకోవాల్సింది ఏం లేదు, తెలుసుకోవాల్సింది ఏం లేదు, పొందుకోవాల్సిన జ్ఞానం ఏమీ లేదు అని చెప్పడానికి వీలే లేదు. We keep knowing about God and we keep growing. మనం దేవుని గురించి తెలుసుకుంటూ ఉండగా ఎదుగుతూనే ఉంటాము దేవుని గురించిన జ్ఞానంలో, దేవుని గురించిన అనుభవంలో. అందుకే హోషియా గ్రంథంలో నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడింది. ప్రజలు ఎందుకు నశించిపోతారు? Why are people destroyed? చాలా చాలా దేశాల్లో బహుశా వారికి ఉన్న బీదరికాన్ని బట్టి భోజనం లేక జనాలు చనిపోతున్నారు అని అనుకోవచ్చు. కొన్ని ప్రాంతాలలో, కొన్ని దేశాలలో శత్రువులను బలహీనపరచడానికి కొంతమంది వాడే ట్రిక్స్ ఏంటంటే, ఆ శత్రు దేశాల్లోకి గంజాయి వంటి మత్తు పదార్థాలను సీక్రెట్గా స్మగుల్ చేసి పంపించేసి, ఆ మత్తు పదార్థాలకు వారి యువతరం అంతా కూడా బానిసలు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా యవ్వనస్తులందరూ రకరకాల వ్యసనాలకు బానిస అయిపోతే వారి జీవితం మీద, ఉన్నతమైన అనుభవాల మీద వారు దృష్టి పెట్టరు కదా. తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, నరహంతకులుగా, లేదంటే వ్యర్థంగా తమ గృహాల వద్ద సమయాన్ని గడిపేవారిగా ఉంటారు. అట్టి విధంగా కూడా ప్రపంచ దేశాలలో కొన్ని దేశాలు వారి శత్రు దేశాలపై ఇటువంటి ఆయుధాలను ప్రయోగిస్తూ ఉంటారు. ఏమనంటే వాటి ఎదుగుదలను ఆపడానికి. అయితే దేవుని ప్రజలు దేవునిలో ముందుకు వెళ్లకుండా, ఎదగకుండా మనల్ని ఆపేదేంటో హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో వ్రాయబడింది. తీసిన వారు చదవండి. నా జనులు జ్ఞానము లేక నశించుచున్నారు. My people are destroyed because of lack of knowledge, lack of wisdom. ఎందుకు నశించిపోతున్నారంట దేవుని ప్రజలు? భోజనం లేక కాదు, పని లేక కాదు, వ్యాపారం లేకనో కాదు, లేకపోతే ఉద్యోగాలు లేక కాదు, జ్ఞానము లేక నశించిపోతున్నారు. మన జీవితంలో మన ఎదుగుదల ఆగిపోవడానికి కారణం ఏంటి? మన స్పిరిచువల్గా ప్రాస్పర్ అవ్వకపోవడానికి, ఆత్మ సంబంధంగా వర్ధిల్లకపోవడానికి కారణం ఏంటంటే జ్ఞానము లేక. కనుక మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, we have to keep constantly equipping our self with the word of God, so we become wiser day by day. దినదినానికి మన జ్ఞానంలో పెరగాలంటే దేవుని వాక్యంతో ఎప్పటికప్పుడు మనల్ని నింపుకుంటూ ఉన్నప్పుడు మన జీవితాలు నశించిపోకుండా నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడ్డమే కాదు కానీ, మరి ఈ లోక సంబంధంగా దేవుని యొక్క ఉద్దేశాలు, ప్రణాళికలు మన ద్వారా నెరవేరకుండా అడ్డుపడేది ఏంటంటే జ్ఞానంలో మనము ఎదగకపోయే అనుభవమే. అందుకనే రాజైన దావీదు తాను ప్రేమించిన, తన తర్వాత సింహాసనాన్ని అధిరోహించాలని దేవుడు ఉద్దేశించిన తన కుమారుడైన సొలొమోనును పిలిచి తన కుమారునితో చాలా విలువైన మాటలు చెప్తా ఉన్నాడండి.
తల్లిదండ్రులారా, దయచేసి మీ పిల్లలతో సమయం గడపండి, మీ పిల్లలకు అమూల్యమైన విషయాలు చెప్పండి. సండే స్కూల్ టీచర్స్ చెప్తారండి, చెప్తారులేండి, వాళ్ళు వారానికి ఒక గంటే ఉంటుంది, ఆ గంట సమయంలో అందరికీ కలిపి చెప్తారు, కరెక్టే. కానీ నీ బిడ్డల గుర్చిన ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ, ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే మనదే. జ్ఞాపకం పెట్టుకోవాలి, మన పిల్లలతో మనం చెప్పే మాటలు వారి మనసు మీద చాలా ప్రభావితాన్ని. If you don't equip them, if you don't teach them, they learn other things from the world. మనం నేర్పించకపోతే, సరైన విషయాలు, దైవికమైన విషయాలు మన బిడ్డలకు నేర్పించకపోతే లోకం వారికి చాలా నేర్పించేస్తుందండి. ఆ లోకం నేర్పించేవన్నీ వారు అనుకుంటారు ఇంక ఇదే లైఫ్, ఇలాగే కట్టుకోవాలి జీవితం అని. మన బిడ్డలు చాలా త్వరగా సైడ్ ట్రాక్ అయిపోతారు. కనుక తల్లిదండ్రులారా, please spend time with your children before you go to bed every day. చాలా బిజీ వరల్డ్ కదా, రోజు రోజుకి మనకి బిజీనెస్ పెరుగుతుంది కానీ ఖాళీ పెరగట్లేదు. ఫ్యాక్ట్ అంతే కదండి. రోజు రోజుకి ఎక్కువ బిజీనే అవుతున్నాను తప్ప నాకు ఖాళీ సమయం ఎప్పుడైనా దొరుకుతుందంటే ఎప్పటికీ దొరకదు. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దైవికమైన దేవునితో నడిచిన దైవజనులు తమ బిడ్డలతో మాట్లాడారండి. తమ బిడ్డలకు దేవుని గురించిన మాటలు చెప్పారు, తమ బిడ్డలకు భక్తి మార్గాన్ని అందించారు. ఫర్ ఎగ్జాంపుల్, యాకోబును మనం గమనించినట్లయితే యాకోబు తన అవసాన దశలో, before he knew that he is going to be with God, దేవునితో మరి గడపడానికి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం వస్తుందని యాకోబు తెలుసుకున్నప్పుడు యాకోబు ఏం చేశాడో తెలుసా? అతని కుమారులందరినీ పిలిచాడు, ఒక్కొక్కరిని గూర్చి ఒక్కొక్కరిని గూర్చి ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. He blessed each and every one of his children. ప్రియమైన తల్లిదండ్రులారా, మీ బిడ్డలను ఆశీర్వదించండి. మీ బిడ్డల తలపై చేయి పెట్టి ఆశీర్వచనాలను పలకండి. మీ బిడ్డలకు ఉపదేశాన్ని చేయండి. అవే వారి జీవితాలకు గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం అవుతాయి. I remember when we were children, మా నానమ్మ తాతయ్య మా ఇంట్లో అప్పుడప్పుడు వారు, మా నానమ్మ తాతయ్యకి తొమ్మిది మంది సంతానం అండి. అందరూ పోటీ పడే వాళ్ళ అమ్మ నాన్న మా దగ్గర ఉండాలి, మా దగ్గర ఉండాలని. ఎందుకంటే దేవుని కలిగిన ప్రేమ కలిగిన కుటుంబం. ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారంటే, అమ్మని నువ్వు పెట్టుకో, నాన్న నువ్వు పెట్టుకో, నాకొద్దు నాకొద్దు, మేం బిజీ, మాకు చాలా పనులు ఉన్నాయని కొన్నిసార్లు తల్లిదండ్రులు తిరస్కరించే పరిస్థితులు సమాజంలో చూస్తున్నాం. కానీ నువ్వు నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తివైతే నీ తల్లిదండ్రులు సన్మానిస్తావు, నీ తల్లిదండ్రులు గౌరవిస్తావు, నీ తల్లిదండ్రులు నువ్వు వారి పట్ల నీ బాధ్యతను సంతోషంగా ప్రేమగా నువ్వు చూసుకుంటావు. మా నానమ్మ తాతయ్య మా దగ్గరకు వచ్చారు. వచ్చిన సమయంలో నేను, మా అక్క, మా చెల్లి మా నానమ్మ తాతయ్య వాళ్ళు ఉన్న బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి వారి ముందు మోకరించి ఒకరి తర్వాత ఒకరం, తాతయ్య నన్ను బ్లెస్ చేయవా, నానమ్మ నన్ను బ్లెస్ చేయవా అని వారి దగ్గర మోకరించి ఆశీర్వచనాలు వారితో చెప్పించుకున్నామండి. You know why?
నీ పితరుల యొక్క ఆశీర్వాదము, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము బిడ్డలపై ఖచ్చితంగా నిలుస్తుంది. సరే, ఫస్ట్ మా అక్క చేయించుకుంది, ఆ తర్వాత మా చెల్లి చేయించుకుంది, ఆ తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళి తాతయ్య అక్క కన్నా చెల్లి కన్నా నన్ను ఎక్కువగా దేవుడు దీవించాలని ప్రార్థన చేయవా అంటే నాకేం కావాలో కూడా నేనే చెప్పేశాను అన్నమాట మా తాతయ్య. అంటే చిన్నతనం అది, కానీ ఏదేమైనప్పటికీ దేవుని ఆశీర్వాదం పొందాలనే ఆశ అంత మాత్రమే కాదు, పితరుల యొక్క దీవెన, పెద్దల యొక్క దీవెన ఆశీర్వాదం ఉండాలని ఆశ. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు కూడా మీ బిడ్డలతో సమయాన్ని గడపండి, మీ బిడ్డలను దీవించండి, వారితో కలిసి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. అదే నీ కుటుంబానికి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం అవుతుంది. రాజైన దావీదు తన అవసాన దశలో తన కుమారుడైన సొలొమోనును పిలిచి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మొదటి దిన వృత్తాంతంలో గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మొదటి దిన వృత్తాంతంలో గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడి అందరి హృదయములను ఆలోచన అన్నిటినీ ఆయనను తెలుసుకొని
నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము.
హృదయపూర్వకముగాను మనపూర్వకము ఆయనను సేవించు, ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్ష, నీవు ఆయనను విసర్జ
ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా.
ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును.
ఎంత చక్కని మాటలండి, ఒక తండ్రి తన కుమారునితో పలుకుతున్న అమూల్యమైన మాటలు. David was talking to Solomon about his God, the God whom he served. తను సేవించిన దేవుని గురించి తన కుమారునికి చాలా క్లారిటీ ఇస్తున్నాడండి, చాలా స్పష్టత ఇస్తా ఉన్నాడు. ఏదో తెలుసుకుంటాడులే నా కుమారుడు, తనకు తానుగా తెలుసుకుంటాడులే అనుకోలే. కొన్ని విషయాలు మనం ఎవరికి వాళ్ళు తెలుసుకుంటారులే, మా పిల్లలకి టైం వచ్చినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారులే అని కొన్నిటిని గురించి మనం అంత పట్టింపు కలిగి ఉండం. కానీ దావీదు తన కుమారుడైన సొలొమోనును పిలిచి ఏం చెప్తున్నాడంటే, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అంటే నేను సేవించిన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ప్రతి ఒక్కరి హృదయాన్ని ఎరిగినవాడు, పరిశోధించువాడు. అంత మాత్రమే కాదు, నీవు ఆయనను తెలుసుకొని, Solomon, you know my God, నా దేవుణ్ణి నేను తెలుసుకున్నానయ్యా, కానీ నువ్వు కూడా మా నాన్నకి దేవుడు కాదు, నా దేవుడు కూడా అవ్వాలి.
ఆలోచన
ఆ దేవుడు ఏ దేవుడు? జీవము కలిగిన దేవుడు, అల్ఫా ఒమేగాని అయ్యున్న దేవుడు, ఉన్నవాడను అనువాడనని సెలవిచ్చిన నీ తండ్రి దేవుడే. కానీ ఆయనను నువ్వు ఎరగాలి. You should know my God. నా దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలి.
ప్రభును గురించి వ్యక్తిగతంగా మనము తెలుసుకున్నట్లుగానే మన బిడ్డలు, మన కుటుంబాలు అందరూ కూడా తెలుసుకోవాలి. This is a personal experience కదండి. ఇది వ్యక్తిగతమైన అనుభవము. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. ఎవరు తింటే వాళ్ళకి తెలుస్తుంది కూర రుచి ఎలాగా, ఒక ఆహార పదార్థం రుచి ఎలాగా ఉంటుందో. దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శ్రేష్ఠుడో, ఎంత మంచివాడో ఎవరికి వారుగా రుచి చూచి we all have to experience God at a personal level. సొలొమోనుతో అదే చెప్తా ఉన్నాడు దావీదు, నీవు ఆయనను తెలుసుకొని. అయ్యా నీకు చాలా జ్ఞానం ఉంది, నీకు చాలా తెలుసు సొలొమోను, you have you know a lot. తండ్రి ఆల్రెడీ రాజుగా ఉన్నాడంటే కుమారునికి చాలా అవగాహన ఉంటుందండి. ఎందుకంటే చాలా చూస్తూ ఉంటారు కదా, చాలా విషయాలు గ్రహించుకుంటూ ఉంటాడు సొలొమోను. కానీ దావీదు సొలొమోనుతో చెప్తున్న మాట ఏంటంటే, నీవు ఆయనను తెలుసుకో. ఎందుకు తెలుసుకోవాలంటే సర్వశక్తిని గూర్చిన జ్ఞానమే, the knowledge of the Holy One is understanding. అదే వివేచనకు ఆధారం. ఇందాక మనం చదివాం కదా సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో. అందుకే సొలొమోనుకు దేవుడు ప్రత్యక్షమై, సొలొమోను నీకేం కావాలి అని అడిగితే ఏమడిగాడు? దేవా నాకు జ్ఞానము దయచేయి. Lord, I need wisdom, I need wisdom more than anything else. చాలా చిన్న వయసులో నేను సింహాసనాన్ని ఎక్కాను, చాలా చిన్న వయసులో నాకు పెద్ద బాధ్యతలు నువ్వు మరి అప్పగించావు, ఇవన్నీ నేను చేయాలంటే నాకు ఖచ్చితంగా నీ జ్ఞానము కావాలి. దేవుడు బ్లెస్ చేశాడు సొలొమోనుని. సొలొమోను అడిగింది ఒకటైతే దేవుడు దాంతోపాటు బోనస్గా ఇంకొక మూడు కూడా సొలొమోను జీవితంలో God has given him wealth, ధనమును, ఘనతను, శత్రువుల మీద జయమును, ఇవన్నిటిని దేవుడు సొలొమోనుకు వాగ్దానం చేశాడు. Solomon received more than he asked. ఇవన్నీ పొందుకున్న తర్వాత, దేవుడిచ్చే జ్ఞానాన్ని పొందుకున్న తర్వాత, what are Solomon's accomplishments? దేవుడిచ్చే జ్ఞానాన్ని పొందుకున్న తర్వాత ఏమేం సాధించాడు సొలొమోన్ అంటే, మొదటి రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనాల వరకు. మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము.
అతడు మూడు వేల సామెతలను
అతడు మూడు వేల సామెతలను,
చెప్ వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను.
వెయ్యిన్ని ఐదు కీర్తనలను రచించెను.
మరియు లెబనోనులో ఉండు
మరియు లెబనోన్లో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను.
దేవదారు వృక్షమనే కాని గోడలో మొలుచు ఇసోపు మొక్కనే కా చెట్లన్నిటినీ గూర్చి అతడు రాసి మరియు మృగములను, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటన్నిటిని గూర్చి అతడు రాసెను.
మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటన్నిటిని గూర్చి. చాలండి, అక్కడ ఆపుదాం. ఎన్ని సామెతలు రాశాడు? మూడు వేల పట్టు మనం ముప్పై సామెతలు చెప్పగలమండి చూడకుండా? ముప్పై సామెతలు అమ్మ చాలా కష్టం అండి. ఎవరో రాసిన సామెతలు నేర్చుకోవడమే, గుర్తుపెట్టుకోవడమే కష్టం. బట్ ఎన్ని సామెతలు రాశాడు? మూడు వేల సామెతలు రాశాడు. ఎన్ని కీర్తనలు రాశాడు? కీర్తనల గ్రంథంలో కూడా సొలొమోను రాసిన కీర్తనలు ఉంటాయి. One thousand five songs, hymns. అంటే లిటరేచర్లో పిహెచ్డీల మీద పిహెచ్డీలు ఇచ్చేయచ్చు ఎవరికి? సొలొమోన్కి. అంత మాత్రమే కాదు, బాటనీ కదా, అన్ని రకాల వృక్షాలను గురించి వ్రాసేశాడంట. మీకు తెలుసా అండి, కొంతమంది రీసెర్చ్లో భాగంగా ఒక్క చెట్టును గురించి జీవితం అంతా రీసెర్చ్ చేసి, ఆ రీసెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు ప్రజెంట్ చేస్తారు, ఇదండి నేను రీసెర్చ్ చేసి కనుగొన్న ఒక్క ఫ్యాక్ట్, లేకపోతే కొన్ని ఫ్యాక్ట్స్ అని ఒక్క చెట్టును గురించి. కానీ అన్ని మొక్కలను గురించి ఏం చేశాడంట సొలొమోను? రాసేసాడంట. అంత మాత్రమే కాదు, మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటన్నిటినీ గూర్చి, అంటే జువాలజీ, జంతువులు, ప్రాకే జీవులు, జలచరములు, వాటర్లో ఉండే, వాటర్లో కూడా మనకు తెలిసిన పేర్లు చాలా తక్కువ, మనకు తెలియని జీవులు ఎన్నో సముద్రాల్లో నివసించేవి. ప్రాకేవి కొన్నే మనకు తెలుసు, మనకు తెలియనివి ఎన్నో. అమెజాన్ ఫారెస్ట్, కొన్ని భయంకరమైన ప్రాంతాలకు మనం వెళ్తే, అప్పుడప్పుడు మా పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ అని మేము జూకి అట్లాంటి ప్రాంతాలకు వెళ్తూ ఉంటామండి. అక్కడ ఆ పేర్లన్నీ చదువుతూ ఉంటే, ఇవన్నీ ఇన్ని జీవాలు ఎక్కడున్నాయి, ఇన్ని జీవులు ఉన్నాయా ప్రపంచంలో, వాటికి ఇన్ని పేర్లా, మళ్ళీ వాటి కింద రాస్తారు, అవి ఇవి ఇలా ఉంటాయి, ఇలా చేస్తాయి, వీటి విషం ఎంత పాయిజనస్గా ఉంటుంది, ఇవి ఒకవేళ కాటు వేస్తే, ఈ పురుగు కరిస్తే ఇట్లా ఉంటుంది మనుషుల పరిస్థితి అని వాటన్నిటిని గురించి చదువుతూ ఉంటే అనిపిస్తుంది, అబ్బో ప్రపంచంలో దేవుడు కలగజేసిన సృష్టి ఇంత గొప్పదా అని. వాటన్నిటిని గురించి ఎవరు రాసేశారంట? సొలొమోను రాసేశారు. అంటే లిటరేచర్లో, ఆ తర్వాత బాటనీలో, ఆ తర్వాత జువాలజీలో, వీటన్నిటిలో సొలొమోను. అయితే దావీదు సొలొమోనుకు చెప్పిన మాట ఏంటంటే, ఈ లోక సంబంధంగా నువ్వు ఎన్ని కవిత్వాలు రాసినా, ఎన్ని సామెతలు రాసినా, ఎన్ని కీర్తనలు రాసినా, no matter what you do, my desire for you is that you know God. నువ్వెన్ని లోక సంబంధంగా చేసినా, సంపాదించుకున్న సొలొమోను, నా పట్ల, నా హృదయంలో నీ పట్ల ఉన్న ఆశ ఏంటంటే నువ్వు దేవుని ఎరగాలి, నువ్వు దేవుని తెలుసుకోవాలి. దేవుని వాక్యంలో జ్ఞానాన్ని గూర్చి దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. జ్ఞానాధారము, He is the source of wisdom. జ్ఞానానికి ఆధారము, మూలము అంటూ బిగినింగ్ పాయింట్ ఏదైనా ఉంది అంటే అది దేవాది దేవుడు మాత్రమే. అయితే ఈ లోక ఈ లోకంలో జీవించే చాలామందికి జ్ఞానం అంటే చిన్న చూపండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనంలో ఆ మాటలు ఉంటాయి చూడండి. జ్ఞానాన్ని, జ్ఞానం యొక్క విలువను గ్రహించలేని వారు, గుర్తించలేని వారు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనం.
యందు భయభక్తులు కలిగిండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును.
తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
There are some people in this world who reject wisdom. వాళ్ళని బైబిల్లో చాలా చక్కగా వారికి ఒక ముద్దు పేరు పెట్టింది. ఏంటంటే మూర్ఖులు. ఏంటదండి? ఫూల్స్ అంట. మూర్ఖులు ఏం చేస్తారంటే జ్ఞానమును ఉపదేశమును, they do not like to listen to the words of wisdom. జ్ఞానాధారము నేనే అని సెలవిచ్చిన దేవుని తిరస్కరించేవారు, దేవుని వాక్యాన్ని తిరస్కరించేవారు, దేవుని మాటలు ప్రక్కన పెట్టేవారు, ఉపదేశాన్ని తిరస్కరించేవారిని బైబిల్ గ్రంథం ఏం చెప్తా ఉందంటే వారు మూర్ఖులు. కీర్తనల గ్రంథంలో కూడా పద్నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు ఒకసారి చదువుదాం చూడండి. కీర్తన పద్నాలుగో కీర్తన మొదటి రెండు వచనాలు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయి మేలు చేయువాడు ఒకడునూ లేడు.
ఒక్కసారి అక్కడ ఆగుదామండి. కొంతమంది దేవుడు లేడు అని నమ్ముతారు. You know why? కొంతమంది ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏంటో తెలుసా? దేవుడు లేడు అనుకుంటే నేను చాలా ఫ్రీగా బ్రతకచ్చండి, దేవుడు లేడు అనుకుంటే నేను చాలా స్వేచ్ఛగా బ్రతకచ్చు. ఎందుకు? చేసే పనులకి నేను ఎవరికి లెక్క అప్పచెప్ప అక్కర్లేదు, నాకు ప్రతిఫలం ఇచ్చేవారెవరు లేరు, నన్ను చూసేవారు ఎవరు లేరు అనగానే అది ఒక రకమైన రిలీఫ్ ఇస్తుందంట వారికి. ఏ రిలీఫ్ అంటే నరకానికి వెళ్ళడానికి రిలీఫ్ అండి. That's what I think. అంతే కదండి. ఒకవేళ దేవుడు నీ జీవితాన్ని ఆయన జడ్జి చేస్తారు, ఆయన ఎదుట ఒక దినము నిలబడి లెక్క అప్పచెప్పాలి. కానీ ఈ లోకంలో కూడా చట్టాలు ఉన్నాయి కదా, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. నువ్వు భూలోకపు న్యాయాధిపతి, సర్వలోక న్యాయాధిపతి ఎదుట నిలబడ్డానికి ముందు ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరికి నువ్వు ఖచ్చితంగా దొరుకుతావు. నీ పాప నిన్ను ఖచ్చితంగా పట్టుకుంటుంది. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే దేవుడు ఉన్నాడు అంటే అమ్మో నేను జాగ్రత్తగా బ్రతకాలి కాబట్టి దేవుడు లేడు అని let me believe that, అది నమ్ముదాం. దేవుడు లేడు అని నమ్మినంత మాత్రాన ఆయన లేకుండా పోతారా? ఒక వ్యక్తి అనుకున్నాడంట, నాకు సూర్యుడు ఇష్టం లేదు, సూర్యుడు లేడని నమ్ముతాను, అందుకే ఒక రూమ్లో అన్నీ క్లోజ్ చేసుకొని చీకటి గదిలో ఉండి గర్వంగా చెప్తున్నాడంట సూర్యుడే లేడు అని. ఎంత బుద్ధిహీనుడండి. నిన్ను నువ్వు సూర్యునికి దూరంగా నువ్వు వెళ్ళిపోయావు. You have locked yourself so you do not see the sunlight. సూర్యుడిని చూడకుండా నిన్ను నీవు ఒక చీకటి గదిలో బంధించుకున్నంత మాత్రాన సూర్యుడు లేకపోలేదు, సూర్యకిరణాలు భూమి మీద పడక మానలేదు. The sun is always there. చాలామంది ఈ రోజుల్లో కూడా నీతి సూర్యుడు లేడు. దేవునికి ఉన్న ఒక పేరేంటండి? The sun of righteousness. Malachi గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఉంటుంది, నీతి సూర్యుడు మీపై ఉదయించును, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యమును కలుగచేయును కనుక అప్పుడు మీరు క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేస్తారు. సూర్యకిరణాలు పడిన వారిపై ఎలా అయితే వారికి ఆరోగ్యం వస్తుందో, మీకు తెలుసా, కొంతమందిని ఎక్కువ దినాలు చెరసాలల్లో, తర్వాత చీకటి గదుల్లో బంధించిన తర్వాత వాళ్ళకి లెప్రసీ వచ్చేస్తుందండి. ఎందుకంటే సన్లైట్ దేహానికి అందకపోతే భయంకరమైన చర్మ వ్యాధులు వచ్చేస్తాయి. సూర్యరశ్మి మన దేహాలకు చాలా అవసరం. The rays of sun. దేవుడు సృష్టించిన సూర్యుడు యొక్క కిరణాలే భూమి మీద మరి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి, మొక్కలు, వృక్షాలు మన ఆరోగ్యానికి, మన దేహానికి ఎంత ఉపయోగకరమైతే, నీతి సూర్యుని కిరణాలు మన మీద పడితే, నీతి సూర్యుడు మనపై ఉదయిస్తే, ఆయన కంటి చూపు మన మీద పడితే మన జీవితాలు నిజంగా బాగుపడతాయండి. We will be filled with new life. నూతన జీవంతో మనం నింపబడతాం. అప్పుడు మీరు క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేస్తారు. పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో బుద్ధిహీనులు అనుకుంటారు దేవుడు లేరని. కానీ రెండో వచనం చూడండి, దేవుడు చూస్తున్నారంట.
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూ
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి దేవుడు పరిశీలిస్తున్నారు.
నరులను పరిశీలించెను.
What is God looking for? వివేకము కలిగి నన్ను వెదకువారు ఎవరైనా అంటే దేవుని వెదికేవారు ఎవరన్నమాట? వివేకం కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు. Those who seek after God are wise people. జ్ఞానం కలిగిన వారు, వివేకం కలిగిన వారు చేసే పని ఏంటంటే దేవుని వెతుకుతారు. అండ్ దేవుని వెతికితే వారు నిశ్చయంగా దేవుని కనుగొంటారు. ఆయనను పూర్ణ హృదయంతో వెతికేవారు ఖచ్చితంగా ఆయనను కనుగొంటారు. If you seek God with all your heart, you will truly find him. ఇప్పుడు దేవుడు ఎవరి కొరకు వెతుకుతున్నాడంటే, నన్ను ఎవరు వెతుకుతున్నారా వారికి దొరకాలని దేవుడు వెతుకుతున్నాడంటే. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అర్థమవుతుందండి? అంటే మనం వెతికేది మనల్ని వెతుక్కుంటూ రావడం అనమాట. అర్థమైందా? ఖచ్చితంగా జరుగుతుంది. దేవుణ్ణి వెదికేవారు ఎక్కడున్నారా అని ఆయన ఆకాశం నుండి త్రొంగి తొంగి చూస్తూ వెతుకుతూ ఉంటే, నువ్వు నిజంగా ఆయనను వెతికితే నువ్వు నిశ్చయంగా ఆయనను కనుగొంటావు. There is absolutely no doubt. సామెతల గ్రంథంలో ధన్యులు ఎవరో ఒక మాట వ్రాయబడిందండి. బైబిల్ గ్రంథంలో బ్లెస్సెడ్నెస్ని గురించి చాలా మాటలు ఉన్నాయి. The word of God says stay away from curse words. శపితమైన మాటల నుండి దూరంగా ఉండండి, శపితమైన కార్యాల నుండి దూరంగా ఉండండి. మీ దేవుడైన యెహోవా ఆశీర్వాదమునకు కర్త. ఆయనను ఆశ్రయిస్తే నీ మీదకి వచ్చే శాపాలను కూడా ఆయన ఆశీర్వాదంగా మారుస్తాడు. అయితే ఎవరు ధన్యులు, దీవెన పొందేవారు ఎవరు, ఆశీర్వాదం పొందేవారు ఎవరంటే, the Bible has given so many definitions. ఆశీర్వాదాలు పొందడానికి ఎన్నో మార్గాలు అవన్నీ వాక్యంలోనే ఉన్నాయి, అన్ని వాక్యంలోనే ఉన్నాయి. అయితే ఒక్క ధన్యత నేను చూపించి ముందుకు వెళ్ళిపోతా. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మొదటి వచనము, పదమూడవ వచనం చదవండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనం.
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు,
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు.
వివేచన కలిగిన నరుడు ధన్యుడు. ధన్యుడు.
ఎవరు ధన్యులు?
మనకు తెలుసు ధన్యతలు చాలా ఉన్నాయి దేవుని వాక్యంలో. సమాధానపరచువారు ధన్యులు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, తమ తమ అతిక్రమములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, తమ పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, పరిహారము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిరో నిర్దోషి అని ఎంచబడినవాడు. చాలా ఉన్నాయి ధన్యతలు దేవుని వాక్యంలో. ఎవరు బ్లెస్సెడ్ అంటే చాలా చాలా విధానాలు ఉన్నాయి ఆశీర్వాదాలు పొందడానికి, ఆశీర్వాద మార్గంలో ధన్యులుగా తీర్చిదిద్దబడ్డానికి. కానీ ఇక్కడ ఒక మాట వ్రాయబడింది పదమూడవ వచనంలో, జ్ఞానము సంపాదించిన వాడు.
జ్ఞానము సం ధన్యుడు.
ఏ జ్ఞానము? సెల్ ఫోన్ ఎలా ఉపయోగించాలో జ్ఞానం కాదు. ఇతరులను సైబర్ క్రైమ్ ద్వారా ఎలా మోసగించాలో ఈ రోజుల్లో అలా తయారైపోయారండి. మన అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారంట. డబ్బులే కానీ మనం చూస్తాం కదా, ఎవరు కొత్త నంబరు, వీళ్ళు ఎందుకు వేశారు నా అకౌంట్లోకి డబ్బులు అనుకుంటాం, కంగారు పడతాం. వెంటనే వాళ్ళు మనకు ఫోన్ చేస్తారంట. ఫోన్ చేసి, పొరపాటున నేను ఎవరికో పంపించబోయి మీకు పంపించేశానండి, పంపించేశాను, ఆ డబ్బులు మళ్ళీ నా అకౌంట్లో మీరు వేసేయాలంటే నేను ఒక లింక్ పంపిస్తా, లింక్ క్లిక్ చేయండి అంటారంట. మనం ఏమనుకుంటాం, మేము దేవుని బిడ్డలము, మాకెవరి డబ్బులు వద్దు కదా, అక్రమంగా మనకు వచ్చే డబ్బులు మేము ఎవరిని మోసం చేయమని లింక్ క్లిక్ చేస్తాం. లింక్ క్లిక్ చేయగానే మన అకౌంట్లో డబ్బులన్నీ వాడికి వెళ్ళిపోతాయి. ఇదేంటంటే ఇదొక మోసం. ఇంకా అప్పటి నుంచి మన ఏడుపు మొదలవుతుంది, వాడి సెలబ్రేషన్. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాటలు ప్రేమతో చెప్తున్నామండి. క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చే దేవుని బిడ్డలు ఎవరు మోసగించబడకూడదని చెప్తున్నాం ఈ మాటలు. చాలా రకాలైన ధన మోసాలు ప్రపంచంలో రోజు రోజుకి ఎక్స్పర్ట్లు అయిపోతున్నారండి. కొంతమంది ఇతరులను మోసగించి అక్రమంగా సంపాదించడానికి జ్ఞానం పెరిగిపోతూ ఉంది. కానీ దేవుని వాక్యంలో జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. జ్ఞానాన్ని సంపాదించుకోవడం అంటే ఏంటి? ప్రభువుని సంపాదించుకోవడమే. Because he is the source of wisdom, he is the source of knowledge. ఆయనే జ్ఞానము, జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే. దేవుని వాక్యాన్ని నువ్వెంత పఠించి దేవుని వాక్య జ్ఞానంలో నువ్వెంత పెరుగుతావో అంత బ్లెస్ అవుతావు. నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారని ఉంది కదా. నాశనం వైపుగా కాకుండా ఆశీర్వాదం వైపుగా, ఫలభరితమైన స్థితి వైపుగా మన జీవితం సాగాలంటే దేవుని గూర్చిన జ్ఞానంలో మనం ఎదగాలి. వివేచన కలిగిన నరుడు ధన్యుడు. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాం. సామెతల గ్రంథం రెండవ అధ్యాయము ఆరో వచనం చూడండి. సామెతల గ్రంథము రెండవ అధ్యాయం ఆరో వచనం, యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చు.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. God gives wisdom. Simple. ఏ సెంటర్కి వెళ్ళాలండి, ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి, ఏ ఆన్లైన్ కోర్స్ తీసుకోవాలి, how can I gain wisdom? యెహోవాయే జ్ఞానమిచ్చు షూర్ షార్ట్గా చాలా క్లియర్గా దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట. నీ జ్ఞానం కావాలా? ధన్య మార్గంలో నీ జీవితం సాగాలనే ఆశ ఉందా? ధన్యులుగా అవ్వాలనే ఆశ ఉందా? యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. Come straight to Jesus, అంతే. ఆయన దగ్గరకు వచ్చే చాలు, you have reached your destination. జ్ఞానం పొందుకోవడానికి నువ్వు సరైన స్థలానికి, సరైన ప్రాంతానికి. ఈ రోజుల్లో ఫిలాసఫీలు, ఫిలాసఫర్లు చాలా ఎక్కువైపోయారండి. ఎవరికి తోచింది వాళ్ళు చెప్పేస్తూ చాలామందిని వారిని అనుసరించడానికి చాలామంది ఫాలోవర్స్ను పెట్టుకొని రకరకాల ఫిలాసఫీలు, వ్యర్థమైన విషయాలన్నీ మన్ మనుషుల మనసుల్లోకి చొప్పిస్తున్న వారు చాలా ఎక్కువైపోతూ ఉన్నారు. ఆయన వద్దకు వస్తే మనం శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనం భద్రపరచుకోవడానికి, కాపాడుకోవడానికి, దేవునికి ఇష్టలుగా బ్రతకడానికి ఆత్మ సంబంధమైన జ్ఞానమును, శత్రువులకు మించిన జ్ఞానము మనకిచ్చి మనల్ని నడిపించేవాడు దేవుడే.